ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలతో తన మనసులోని మాట పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మహబూబ్ నగర్ తిరుమల కాలనీకి చెందిన యువకులు ఆసక్తిగా వీక్షించారు. అనంతరం దూరదర్శన్ ప్రతినిధితో వారు మాట్లాడుతూ ప్రతి నెలా ప్రసారమయ్యే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఆసక్తిగా వింటామని, ప్రధాని మాటలు తమకు ఎంతో స్ఫూర్తినిస్తాయని అన్నారు. దేశం నలుమూలలకు చెందిన ప్రజల ఆకాంక్షలు ప్రధాని నోట వెంట వినడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
గౌరవనీయులైనటువంటి ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ ద్వారా 118 ఎపిసోడ్ వీక్షిస్తున్నాము. మన భారతదేశాన్ని ఏ విధంగా సంస్కృతి సాంప్రదాయాలు గొప్పతనాన్ని ఒక ప్రధానమంత్రి అయి ఉండి ఒక గంట సేపు టైం తీసుకొని ప్రపంచ దేశాలకు మన యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నాడు ప్రతిదీ కూడా. ఈరోజు మన్ కీ బాత్లో కుంభమేళ గురించి వివరించడం జరిగింది. ఫస్ట్ మొదటగా ఈ యొక్క కుంభమేళ గురించి విశిష్టత సాంప్రదాయాలు అన్నీ చెప్పడం వల్ల విదేశాల నుంచి వచ్చేటువంటి భక్తులు, రెగ్యులర్గా వచ్చేటువంటి భక్తులు కూడా రెగ్యులర్గా రావడానికి అయ్యారు. ఇప్పుడు అన్నీ కూడా మన నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్లో ప్రపంచానికే తెలియజేస్తున్నారు.
ఈ రోజు చూసినటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రపంచంలోనే ఎక్కడ జరిగినటువంటి అతిపెద్దటువంటి మహాకుంభమేళ గురించి ప్రస్తావించడం చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఆదివాసీల్లో ఈరోజు ప్రధానంగా కొబ్బరి నూనె ఏ విధంగా ఉత్పత్తి చేస్తారు అనే దాని గురించి చెప్పడం చాలా సంతోషం.